Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ వారణాసా కాదా, గ్లోబల్ టాటరా కాదా, లేదంటే ఇంకేదైనా టైటిల్ విషయంలో సర్ప్రైజ్ ఉందా అని తేలడానికి వారమే టైం ఉంది. ఈ నెల ఐదో తారీఖున Hollywood movie Avatar fame James Cameron నుంచి ట్వీట్ రాబోతోంది. అందులో ఆరో తేదీ ట్వీట్ కోసం వెయిట్ చేయమనే సిగ్నల్ ఇవ్వబోతున్నారు. అంటే ఆరో తేదీన వచ్చే ట్వీట్లో S S M B twenty nine title reveal కాబోతున్నట్టే. తర్వాత పది రోజులకి అంటే ఈ నెల పదహారున S S M B twenty nine teaser పేలబోతోంది. రెండింటికి పెద్దగా టైం లేదు. ఒకటి వారంలో, మరొకటి రెండో వారంలో రాబోతోంది. ఒక రకంగా ఈ మంత్ అఖండ టూ పాటల తూటాలు, the Raja Saab promotion vibrations కి తోడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్వ మూవీ సెన్సేషన్స్ క్రియేట్ చేసేలా ఉంది. ఒక్కసారి హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కెమెరన్ నుంచి సింగిల్ ట్వీట్ వస్తే చాలు, వరల్డ్ వైడ్ గా మార్కెట్ షేక్ అవ్వాల్సిందే. అదే వచ్చే బుధవారం ఆటం బాంబులా పేలబోతోందా? Take a look.
వెయ్యి కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల వరకు హెవీ బడ్జెట్తో తెరకెక్కుతున్న తొలి భారతీయ సినిమా. హాలీవుడ్కే సాధ్యం కాని యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అన్న ప్లానింగ్తో వస్తున్న మూవీ. నూట ఇరవై దేశాల్లో వంద కోట్ల మందికి రీచ్ అయ్యేలా పదివేల కోట్లు టార్గెట్తో వస్తున్న సినిమా. ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న మూవీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నవంబర్ ఐదున జేమ్స్ కెమెరూన్ మొదటి ట్వీట్, వెంటనే నవంబర్ ఆరున అంటే వచ్చే గురువారం టైటిల్ పోస్టర్ని రివీల్ చేస్తూ రెండో ట్వీట్ రాబోతోంది. నవంబర్ పదహారు అంటే ఇక రెండో వారంలో టీజర్ పేలబోతుంది. ఈ మూడు ఈ పదహారు రోజుల గ్యాప్లోనే జరగబోతున్నాయి. ఫిలిం టీం కూడా ఐదో తారీఖున Hollywood living legend James Cameron tweet కోసం ఎదురు చూస్తుంది. అంటే తన ట్వీట్తోనే అఫీషియల్గా ఈ సినిమా ప్రమోషన్ మొదలైనట్టు. ఇక ఈ నెల పదహారున కేవలం S S M B twenty nine movie teaser launch చేయటమే కాదు, భారీ ఈవెంట్ని ప్లాన్ చేశారు. ఉప్పల్ స్టేడియం పర్మిషన్స్ దొరకడంతో ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఈవెంట్ మేనేజింగ్ సంస్థ ఏకంగా ఇరవై కోట్ల వరకు ఈ ఈవెంట్కి ఖర్చవుతుందని కొటేషన్ ఇవ్వడంతో ఉప్పల్ స్టేడియంలో టీజర్ లాంచ్ ఏ రేంజ్లో జరుగుతుందో అన్న ఎగ్జైట్మెంట్ జనాల్లో పెరిగిపోయింది. టైటానిక్, టెర్మినేటర్, అవతార్ లాంటి క్లాసిక్స్ తీసిన జేమ్స్ కెమెరూన్ నవంబర్ పద్నాలుగున ఇండియాకు వస్తే పదహారున ఢిల్లీ నుంచి ఉప్పల్ స్టేడియానికి హెలికాప్టర్లో తీసుకురావాలనే ప్లానింగ్ చేస్తుందట రాజమౌళి టీం. ఈవెంట్కి ఇరవై కోట్లయితే టీజర్ మేకింగ్, గ్రాఫిక్స్కి యాభై ఐదు కోట్ల వరకు ఖర్చు అవుతుంది. మొత్తంగా నవంబర్ పదహారున అకేషన్ కోసం డెబ్బై కోట్ల వరకు ఖర్చు చేస్తుంది ఫిలిం టీం. ఒక తెలుగు సినిమాను పాన్ వరల్డ్ మూవీగా మార్చేందుకు రాజమౌళి మంచి మార్కెటింగ్ స్ట్రాటజీనే ఫాలో అవుతున్నాడు. ఇక ఉప్పల్ స్టేడియంలో జేమ్స్ కెమెరూన్ ఏం మాట్లాడతాడు, అక్కడ వరల్డ్ మీడియాకు రాజమౌళి ఎలాంటి న్యూస్ ఇస్తాడనే దాని మీదే గ్లోబల్గా ఈ సినిమాకు రీచ్ పెరుగుతుంది. టీజర్ కంటెంట్ బాగుండి వరల్డ్ మీడియాకు రాజమౌళి సాలిడ్ కంటెంట్ ఇస్తే సగం షూటింగ్ కూడా పూర్తి కాకముందే ఈ సినిమా గ్లోబుని చుట్టేస్తోంది.